హాయ్ అండి, మజ్జిగ చారు చేస్తున్నానండి. మేమైతే మజ్జిగ చారు అంటాము, కొంతమంది మజ్జిగ పులుసు అంటారండి దీన్ని. ఒక కప్పు పెరుగు, కొన్ని పుట్నాల పప్పు, అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులో పుట్నాల పప్పు వేసి మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి పొడిగా. రోలు తీసుకొని ఇందులో అల్లం వేసుకోవాలి, ముక్కలు చేసుకొని కొద్దిగా కచ్చాపిచ్చా దంచుకోవాలండి. ఆ మాత్రం మెదిగితే చాలు. చూడండి, ఆ మాత్రం మెదిగితే చాలు. చూడండి, ఈ మాదిరిగా కవ్వంతో చిలుక్కోవాలి, గడ్డలు లేకుండా ఉండాలి. కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు చూడండి మెత్తగా ఎట్లా కొట్టేసినాను, దీన్ని దీంట్లోకి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి, పెన్నం పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లం పేస్ట్ అండి వేసుకోవాలా. ఇది పచ్చివాసన పోయిందాక కాసేపు వేయించుకోవాలా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిసేపు వేగనీయాలండి. కొద్దిగా పసుపు. చాలా బాగుంటుందండి మజ్జిగ చారు. ఇదే విధంగా చేసుకోండి. ఎర్రగడ్డలు ఒకరు మెత్తపడితే చాలండి, ఎక్కువ వేగనవసరం లేదు. వేగినాయండి. ఇందులో ఇది వేసేయాలండి. వేసి కాసేపు ఆఫ్ చేసేయాలి, లేకపోతే పెరుగు ఇరిగిపోతుంది.
అయిపోయిందండి. స్టవ్ కట్ చేసుకోవాలా. రెడీ అయిపోయిందండి మజ్జిగ చారు. మజ్జిగ పులుసు అంటారు కొంతమంది. చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకోండి. చూడండి ఎంత బాగుంటుందో. చిక్కంగానే ఉందండి. పప్పుల పొడి వేసేదనా చిక్కంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.